మహబూబాబాద్ జిల్లా తొర్రూరులోని సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల 5వ సెమిస్టర్ ఫలితాలు విడుదల చేయాలని సాయిరాం డిగ్రీ కళాశాల బీఏ, బీజెడ్సీ, బీఎస్సీ మూడవ సంవత్సరం విద్యార్థులు దాదాపు 200 మంది పరీక్షకు హాజరైతే కాకతీయ యూనివర్సిటీ 5వ సెమిస్టర్ ఫలితాలు విడుదలై నెల రోజులు కావస్తున్నా ఇప్పటికీ సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల ఫలితాలు రాలేదని విమర్శించారు. 6వ సెమిస్టర్ పరీక్షలు వచ్చే నెల 6 నుండి ప్రారంభం కానున్న తరుణంలో ఇప్పటివరకు ఫలితాలు విడుదల చేయకపోవడం వల్ల తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారని, పై చదువులకు ఇబ్బందులు పడుతున్నామని తీవ్ర మనోవేదనకు గురవుతున్నామన్నారు. కాకతీయ యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ సంప్రదించాలనుకుంటే వారి యొక్క వివరాలు వెబ్సైట్లో సరైన విధంగా లేవని అన్నారు. ఇప్పటికైనా కాకతీయ యూనివర్సిటీ అధికారులు కళ్ళు తెరిచి విద్యార్థులకు న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పవన్, మనోజ్, రమేష్, శివ, ఉదయ్, వెన్నెల, హారిక, జాస్మిన్ తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ వెనకాల స్టూడెంట్స్ ఉండండి.
మీడియా మిత్రులందరికీ నమస్తే. నా పేరు సురేష్ బాబు, CYSS రాష్ట్ర అధ్యక్షుడిని. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో గత 3 నెలల క్రితం జరిగినటువంటి 1, 3, 5వ సెమిస్టర్ పరీక్షల్లో భాగంగా మరి ఈ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి జరిగినటువంటి ఎగ్జామ్స్లో తొర్రూరు పట్టణ కేంద్రం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్య నిర్లక్ష్యం, మరి కాకతీయ యూనివర్సిటీ చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీలో భాగంగానే ఇవాళ ఈ యొక్క సాయిరాం డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ యొక్క రిజల్ట్లను ఆపడం జరిగింది. మరి ఈ రిజల్ట్లను ఆపితే మరి భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా అత్యున్నతమైనటువంటి మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివే ఈ పేద
మాకు అక్కడ ఎవ్వరు తెలియదు, ఎగ్జామినేషన్ బ్రాంచ్ హెడ్ ఎవరో కూడా తెలియదు, వాళ్ళకి మేమెవరో తెలియదు. డైరెక్ట్ ఇట్లా కాలేజ్ అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి ఎవరినైనా అడగాలి, మాకు రిజల్ట్ కావాలి, ఈ రోజే కావాలి. రిజల్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు నెక్స్ట్ మంత్ మే 6 నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి, 6th sem. ఆ ఎగ్జామ్స్ రాసేసి మేము ఫర్దర్గా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలంటే ఈ రిజల్ట్ మాకు రావాలి. రిజల్ట్ వచ్చేస్తేనే మేము ఫర్దర్ హయ్యర్ స్టడీస్కి ఎంట్రన్స్ టెస్ట్ సంథింగ్ ఏదో ఒకటి రాసుకొని మా భవిష్యత్తు మేము చూసుకుంటాం. ఇక్కడ వీళ్ళు ఇట్లా రిజల్ట్ని హోల్డ్లో పెట్టేస్తే మేము మా ఫర్దర్ స్టడీస్ ఏమైపోవాలి? మాకు ఇప్పుడు రిజల్ట్స్ కావాలి, అదొక్కటే మాకు కావాలి. వీళ్ళ దగ్గర నుంచి మేము ఇంకే కోరేది ఏం లేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.